అసలు నేను కూర్చోలేకపోయిందని ఎంత బాగా సపోర్ట్ చేసుకుని కూర్చున్నాను మేడం పొద్దుటి నుంచి మధ్యాహ్నం నుంచి.
అయ్యో తల్లి, ఆ బాధే అది పట్టుకుంది, కాల్లో వేసుకుంటుంది రైట్ సైడ్.
సెకండ్ లో లెగ్ పైన మొత్తం క్లియర్ అయిపోయింది మేడం. అసలు నాకే ఆశ్చర్యం అవుతుంది ఎంత వండర్ఫుల్ గా.
నేను మీతో కనెక్ట్ అయినాక మా అత్తగారిలో ఎంత ప్రేమను చూశాను, వాళ్ళకి నా మీద ఎంత ప్రేమను చూశాను, నా హస్బెండ్ వాళ్ళు నా మీద ఎంత ప్రేమ ఉంది, పిల్లలకి అందరినీ చూడగలిగిందని ప్రేమ అనేది అందరిలోనూ ఉంది. కానీ వాళ్ళ ద్వేషం ఉందని నేను అనుకునేదాన్ని. రియల్లీ రియల్లీ వాళ్ళందరికీ నేను సారీ చెప్పాలి. మీ నుంచి నేను మంచిగా అర్థం చేసుకున్నాను, వాళ్ళందరినీ నా లవ్ ఎనర్జీలో బాండ్ చేసుకునేసాను. మితేష్ సార్ది ఒక లైవ్ షో వస్తాను మ్యామ్, Live class వస్తానండి.
Okay.
ఆ లైవ్ క్లాస్ లో మీ గురించి సారు 15 minutes చెప్పారు మ్యామ్.
Look at that.
నాకంటూ మా మ్యామ్ గురించి
<laughs> Look at that. I know I like Mitesh sir so much and he likes me.
వాళ్ళు ఎంత Great గా అంటే మ్యామ్, వాళ్ళ స్టూడెంట్స్ అందరిలోనూ మిమ్మల్ని టాప్ 1 ప్లేస్ లో పెట్టారు మ్యామ్ వాళ్ళు.
<laughs>
రియల్లీ రియల్లీ మ్యామ్, నేనైతే ఎంత హ్యాపీ అవుతా ఉంటానంటే మా మ్యామ్ మా మ్యామ్ అనుకుంటూ ఉన్నాను.
I know I like sir.
చాలా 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 మ్యామ్.
Yes, ఇక్కడ కవిత గారు ఉన్నారు. ఒక్క నిమిషం కవిత గారు చెప్పండి. కవిత గారు is a wonderful person. Free క్లాసులో చూసాను. ఈరోజు ఎలా ఉన్నారు? ఇవాళ క్లాస్ విన్నారు కవిత గారు?
విన్నాను మేడం, పూర్తిగా విన్నాను మేడం.
పూర్తిగా అండర్స్టాండ్ అయిపోయిందా? మీ చైల్డ్ అంటే ఎంత ఇంపార్టెంట్ అర్థమైందా?
చాలా మెరకల్ మేడం. కొంతసేపు మీరు 10 minutes gap ఇచ్చారు, ఫాదర్ గురించి చెప్పారు. నాకు రైట్ లెగ్ చాలా రోజుల నుంచి లాగుతుంది మేడం చాలా. ఏంటి నేను వర్క్ స్టార్ట్ చేస్తున్నాను, వర్క్ లో ఉన్నాను, ఎన్ని రోజులు ఇలాగా అని బాధపడ్డాను మేడం, చాలా బాధపడ్డాను. ఈరోజు కాసేపు మీరు బ్రేక్ ఇచ్చిన టైంలో ఇన్నర్ చైల్డ్ పట్టుకుని, తల్లి ఇది ఇన్ని రోజులు నేను గుర్తించలేకపోయాను, రోజు క్లాస్ వింటున్నాను, ఇన్ని రోజులు నాకు ఇప్పుడు పూర్తిగా నేను చాలా గెస్ చేశాను అని చాలా చాలా అడిగాను. అసలు నేను కూర్చోలేకపోయిందని ఎంత బాగా సపోర్ట్ చేసుకుని కూర్చున్నాను మేడం పొద్దుటి నుంచి మధ్యాహ్నం నుంచి.
అయ్యో తల్లి, ఆ బాధే అది పట్టుకుంది, కాల్లో వేసుకుంటుంది రైట్ సైడ్.
సెకండ్ లో లెగ్ పైన మొత్తం క్లియర్ అయిపోయింది మేడం. అసలు నాకే ఆశ్చర్యం అవుతుంది ఎంత వండర్ఫుల్ గా. ఇందాక ఒక ఆవిడ చెప్పారు, అందాల పూల తోటలో కూర్చున్నామని, ఈ ప్రకృతి వనంలో మమ్మల్ని కూర్చోబెట్టారమ్మా మీరు. నిజంగా అంటే ఎక్కడ బయటికి వెళ్ళలేని దాన్ని నేను చక్కటి వనాన్ని ఇచ్చి కూర్చోబెట్టారు నాకైతే.
So much.
Love you తల్లి, లవ్ you కవిత గారు.
నిజంగా నేను చాలా అద్భుతం చేసుకున్నానండి మీ జీవితం.
మన ఫ్యామిలీకి తెలుసు మీరు వచ్చిన రోజు ఎలా ఉన్నారు,
ఏంటి మేడం?
వచ్చిన రోజు మీరు ఎలా ఉన్నారు మన క్లాస్ లో, అండ్ ఈ రోజు ఎలా ఉన్నారు అందరికీ.
చాలా వేదన, చాలా అసలు నిజంగా మేడం, నిజంగా చాలా నాకు మాటలు రావట్లేదు ఇప్పుడు ఏం చెప్పాలంటే కూడా నాకు అసలు
యూ తల్లి కదా. అండ్ మీరు ఇప్పుడు ఫాదర్ మిరకల్ పూర్తిగా అర్థమైన తర్వాత హీలింగ్ ఎలా ఉంటుందో అర్థమైందా అండి? చైల్డ్ మీద ప్రేమ, నిజమైన ప్రేమ ఇది, అందుకని హీలింగ్ అయింది, కాలు నొప్పి తగ్గింది.
అర్థమైంది మేడం.
Amazing, amazing, amazing. అందరూ గట్టిగా. సో చైల్డ్ని నిజంగా ప్రేమిస్తే ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడే చెప్పారు కవిత గారు గట్టిగా, she an amazing girl. మన క్లాస్కి వచ్చే ముందు ఎలా ఉన్నారు, ఈ రోజు ఎలా ఉన్నారు ఆవిడకి తెలుసు, చెప్పక్కర్లేదు. అందరు గట్టిగా congratulations, congratulations, congratulations. Amazing.
Congratulations అండి.
Congratulations.
అసలు మీ మాటలు వింటుంటే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎనర్జీకి, మీ ఏం చెప్పాలంటే దానికి మీనింగే లేదు మ్యామ్.
<chuckles>
అంత ఎనర్జీ, మీ ఎనర్జీకి పాదాభివందనాలు.
Love you, love you so much sir.
Thank you so much. మీలాంటి మ్యామ్ మాకి చిక్కినందుకు గురువుగా. Thank you, thank you so much.
<laughs> Beautiful Telugu బాగుంటుంది.
నేను <laughs> మీతో జర్నీ నేను 2 ఇయర్స్ నుంచి ఉంది.
I know, I know.
చాలా చాలా అద్భుతమైన రిజల్ట్స్. ఇన్నర్ చైల్డ్ ని నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నానో, నేను హయ్యర్ సెల్ఫ్ కి అంత ఈజీగా కనెక్ట్ అవుతున్నాను. నేను మీతో కనెక్ట్ అయినాక మా అత్తగారిలో ఎంత ప్రేమను చూశాను, వాళ్ళకి నా మీద ఎంత ప్రేమను చూశాను, నా హస్బెండ్ వాళ్ళు నా మీద ఎంత ప్రేమ ఉంది, పిల్లలకి అందరినీ చూడగలిగిందని ప్రేమ అనేది అందరిలోనూ ఉంది. కానీ వాళ్ళ ద్వేషం ఉందని నేను అనుకునేదాన్ని. రియల్లీ రియల్లీ వాళ్ళందరికీ నేను సారీ చెప్పాలి. మీ నుంచి నేను మంచిగా అర్థం చేసుకున్నాను, వాళ్ళందరినీ నా లవ్ ఎనర్జీలో బాండ్ చేసుకునేసాను. రియల్లీ రియల్లీ సారీ వాళ్ళందరికీ. మ్యామ్ రిజల్ట్ అన్ని సూపర్ రిజల్ట్స్ మ్యామ్. యాక్చువల్లీ ఈరోజు నేను మార్నింగ్ నుంచి షాప్ లో నేను ఒక్కదాన్నే ఉన్నా, మా హస్బెండ్ ఊరెళ్ళారు. నేను మరి ఇంకొకటి ఏమంటే మా హస్బెండ్, నేను 3 ఇయర్స్ నుంచి వాళ్ళతో బిజినెస్ లో ఉన్నా కూడా మా హస్బెండ్ నా మెచ్చుకున్నారు, తను కంప్లీట్ బిజినెస్ ఉమెన్ అనేసి మెచ్చుకున్నారు.
That's magnet.
అది చాలా నాకు
బాగుంది.
ఒక Award లాగా అనిపించింది.
Happy. I know, I know తల్లి.
మరి ఈ రోజు మార్నింగ్ నుంచి మీ క్లాస్ వినలేదు, కానీ నేను మాత్రం బంపర్ గా బిజినెస్ చేశాను మ్యామ్. మా ఆయన లేకపోయినా కూడా చాలా సూపర్ డూపర్ గా బిజినెస్ చేశాను.
Excellent.
వాళ్ళకి చెప్పాను, రియల్లీ రియల్లీ చాలా ఎగ్జైట్మెంట్ గా ఉండింది మీకు ఈ రిజల్ట్ చెప్పాలని.
I know, I know, I can understand.
ma'am
Yeah, congratulations తల్లి. మనకి ఇంకా ఇది గ్రాడ్యుయేషన్ డే కాదు కదా, మనకుంది.
3 కానీ నాకు ఆ రోజు మీరు ఛాన్స్ ఇవ్వరు మ్యామ్. చాలా మంది ఉంటారు సార్, వాళ్ళందరినీ మేము దొబ్బుకొని మేము సీనియర్స్ చెప్పడం తప్పు అవుతుంది, దానికి వాళ్ళ రిజల్ట్స్ ఉండాలి.
<laughs> <laughs>
మేము ఇప్పుడు షేర్ చేసేస్తాము. మరి ఇంకొకటి మ్యామ్, మా మదర్ హెల్త్ విషయంలో కూడా నేను నన్ను నేను ఎంత క్లీన్ చేసుకున్నానో వాళ్ళ రిపోర్ట్స్ అన్ని అన్ని పాజిటివ్. అంటే ఏది ప్రాబ్లం లేదని వచ్చింది ma'am. Stomach related problem ఉండింది, అది మదర్ది ఒకటి.
Excellent, beautiful. Amazing. Yeah.
మరి ఇంకొకటి మ్యామ్, మా మదర్ వాళ్ళు ఉన్న హౌస్ కి ట్యాక్స్ రిలేటెడ్ కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చింది ఆంధ్రాలో. దాంట్లో వాళ్ళకి చాలా అమౌంట్ కట్టాల్సి వస్తుందని ఒక రిపోర్ట్ వచ్చిండే. దానికి నేను మా అమ్మ ఇద్దరు చేసామండి. ఆ చేసినప్పుడు వాళ్ళకి 30,000 పైన వాళ్ళు పర్ మంత్ కట్టాల్సి వస్తే 1 ఇయర్ కి చాలా కట్టాల.
Wow.
అలాంటిది వాళ్ళకి 8,000 ఫస్ట్ నుంచి ఉండింది.
Okay.
మళ్ళీ వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేసి ఇలా మీరు ఇలా అమౌంట్ ఎక్కువ కట్టాలని చెప్పిండ్రు. కానీ వేరే వాళ్ళ ద్వారా ఆ పర్సన్ నేను ఓపెన్ అప్ చేసుకునే దాంతోనే వచ్చారో ఎలా తెలియదు, యూనివర్స్ అలా పంపించింది. ఆ పర్సన్ వచ్చి నా క్లాస్మేట్, స్కూల్ క్లాస్మేట్.
Wow.
ఆ అబ్బాయి వచ్చి నాకు నేను హెల్ప్ చేస్తాను అని చెప్పా మ్యామ్. రియల్లీ మ్యామ్, అది 30,000 నుంచి జస్ట్ 11,000 కి షిఫ్ట్ అయింది ma'am tax.
Excellent, beautiful, amazing. Srujana, you are an amazing girl. ఎందుకంటే బాగా రిజల్ట్స్ చేస్తావు. కానీ ఈ రోజు క్లాస్ వల్ల నీకు రిజల్ట్స్ గురించి కాదు అసలు ఇది. This is not the time.
Okay okay ma'am, okay ma'am. ఇంకొకటి, నేను నిన్న మీ క్లాస్ 15 మినిట్స్ లేట్ ఉన్నప్పుడు జస్ట్ యూట్యూబ్ ఆన్ చేసినప్పుడు మితేష్ సార్ది ఒక లైవ్ షో వస్తానండి మ్యామ్, లైవ్ Class వస్తానండి.
Okay, okay.
ఆ లైవ్ క్లాస్ లో మీ గురించి సారు 15 మినిట్స్ చెప్పారు మ్యామ్.
Look at that.
నాకంటూ మా మ్యామ్ గురించి
<laughs> Look at that. I know I like Mitesh sir so much and he likes me.
వాళ్ళు ఎంత Great గా అంటే మ్యామ్, వాళ్ళ స్టూడెంట్స్ అందరిలోనూ మిమ్మల్ని టాప్ 1 ప్లేస్ లో పెట్టారు మ్యామ్ వాళ్ళు.
<laughs>
రియల్లీ రియల్లీ మ్యామ్, నేనైతే ఎంత హ్యాపీ అవుతా ఉన్నానంటే మా మ్యామ్ మా మ్యామ్ అనుకుంటూ ఉన్నాను.
I know, I like sir.
చాలా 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 ma'am really.
Thank you, thank you.
మీరు Sir ఎలా చెప్పారంటే వాళ్ళు ఒక్క అడ్వర్టైజ్మెంట్ లేదు, తను ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉందంటే తన ప్రొటెక్షన్ గా నలుగురు మనుషులు ఉంటా ఉన్నారు, ఇండియాకి వస్తే తను అంత గ్రేట్ పర్సన్ అయింది అనేసి మీ గురించి ఎంత అద్భుతంగా అందరికీ షేర్ చేస్తా ఉన్నారంటే ma'am, really ma'am, really really నేను ఆ క్లాస్ జస్ట్ నేను పెట్టాను మ్యామ్, అదే టాపిక్ వచ్చింది.
I know, sir చెప్తారు, నాకు తెలుసు. Thank you తల్లి. Srujana, you are such an amazing sweet girl and very manifestations ఎంత ఈజీగా చేస్తావు నాకు తెలుసు.